వేసుకో పూరీలన్నీ.
దేంట్లో అయినా పర్లేదు. హాయ్ అందరికి, ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్.
బాయ్ అందరికి.
ఏ అసలు నీకు సెన్సెస్ ఉన్నాయా సంయుక్త?
మరి ఆడైతే
దాంట్లో పెట్టు కనీసం. అసలు ఏం పిల్లలే మీరు, ఏడదాడదో తీసుకొచ్చి తినే వాటి మీద పెడతారు సెన్సెస్
మంచి పిల్లలు.
అని మీరు అనుకుంటే సరిపోదు, నేను అనాలి.
నువ్వే చెప్పినావు.
ఏమైనా మంచి పిల్లనే లేదు అస్సలే.
నేను మంచి అనలేదే, మనిషి అన్నాను. మూత ఏడుంది?
సరిపోయింది. ఆగి, ఇది వంగట్ల ఇష్టం లేదు దీనికి వంగటం.
అమ్మ కొద్దిగా అయినా వంగింది, సంతోషించు.
ఇందాక వాటికంటే బెటర్ అంటావా?
ఏంటి ఇందా నుంచి చూస్తున్నావు? ఇప్పుడు నూనె బారి పోసినావు ఇందాక పొయ్యిలా.
నేను బాగా ఎందుకు పోసే
అదేంటి?
ఏంటది
సర్లే కానీ నేను అది
ఏడుందమ్మా నాది? అదిగో దాని కింద ఉంది, అదేనేమో చూడు.
అనిపించలా. ఆహా, పెరుగు మూత ఇది. నేను చూసినావా?
సంయుక్త కొన్ని నువ్వు చేసినావు కదా వీటిలో.
అస్సలక కొద్దిగా కూడా ఎక్స్‌పెక్ట్ చేయం చూసారా? అవే జరుగుతాయి. మనం ఏది ఎక్స్‌పెక్ట్ చేసినా గానీ కొన్నిసార్లు అస్సలుగా టైంకి జరగమనమాట. మేము ఈ వర్షాలు స్టార్ట్ అయ్యేసరికి ఈ ఇంటి పని కంప్లీట్ చేసుకొని అక్కడికి వెళ్ళిపోవాలి. పిల్లలిద్దరిని కూడా టెన్షన్ లేకుండా స్కూళ్ళల్లో జాయిన్ చేసి వాళ్ళకి కావాల్సినవి చూసుకోవాలనుకున్నాము. కానీ అసలు మా అదృష్టం ఏంటో నాకు అర్థం కాదు గానీ, సో ఏదనుకున్నా గానీ అట్లే జరుగుతుందన్నట్లు. సో మేమంతా ప్లాన్ చేసి ఎన్ని రోజులు అవుతున్న పని మాత్రం డిలే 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 అవ్వకుండానే వస్తుందన్నమాట. మా చెట్టుకున్న వంకాయలతోనే ఈరోజు అత్తయ్య అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నారండి. ఇక కర్రీ వంకాయ కర్రీ మీకు ఆల్మోస్ట్ తెలిసిందే కదా. సో మన చెట్టు కాయలంటే ఆ టేస్టే వేరప్ప, అంత టేస్టీగా ఉన్నాయి. మందులు వేయకుండా చక్కగా కొన్ని కాయలతో చేసిన. ఇక పిల్లలకి తినటానికి స్నాక్స్ ఏదైనా అడుగుతుంటే రోజు ఏం చేసాము, అందుకోసం ఈ రోజు అయితే పల్లీలు వేయించుతున్నాను. బెల్లం ఇవ్వచ్చు, పల్లీలు బెల్లం అనేసి. సో వాళ్ళే తింటారుగా హ్యాపీగా అని. కిచెన్ మేము డైలీ ఉదయాన్నే కిచెన్లోకి వచ్చినప్పుడు సర్దుకుంటూనే ఉంటామండి. కానీ ఎంత సర్దినా పిల్లలు ఏదో ఉందని ఆతృతతో ఎతికి ఎతికి దాన్ని సాయంత్రానికి ఖరాబ్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా చెప్పాలంటే మా అత్తయ్య కూడా కొంచెం చిన్నపిల్లలెక్కే. సో అన్నిటిని తీసి తీసిన చోట అయితే అస్సలు బెటరు, అదే పెద్ద ప్రాబ్లం అన్నమాట. ఇక నేను వచ్చినప్పుడు చూస్తే సర్దుతాను, సర్దినా ఎంతసేపు ఉంటుంది చెప్పండి. వాళ్ళకి ఓపికలు ఉండవు కాబట్టి అత్తయ్యని అనే పని లేదు. ఓపిక ఉంటే నువ్వు చెయ్యి, లేకపోతే అరవకుండా కూర్చో, ఇదే నా పాలసీ అన్నమాట. సో ఇక్కడైతే ఈ డబ్బాలు అడుగుతున్నారండి పెయింట్ వేయటానికి కావాలి అనేసి. సో అందుకోసమే వెతుకుతున్నాను, ఒక రెండు ప్లాస్టిక్ డబ్బాలు తీసిద్దాము అనేసి. ఇక ఇనప కడ్డీలకి పెయింట్ వేశారనుకోండి, తర్వాత వాటిని పైన బిగించటమే అనమాట. ఈ పనైనా తొందరగా అయితే ఒక్కొక్కటి తెమిలిద్దేమో అనేసి నా ఆశ. పిల్లలు స్కూల్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా అందుకోసం అనేసి అనమాట. ఇక ఈ రెండు గిన్నెలు ఈడ పెట్టిన కాడ నుంచి ఎక్కడ తీస్తే కింద పడిపోతాయో అనేసి కిందే ప్లేస్ ఉందని ఇక కింద అయితే పెట్టేశానండి.
అసలుకా మంచిగా చేసుకుంటే మా కిచెన్ ఎంత బాగుంటుందో. సో నేను ఆల్రెడీ కిచెన్ కరెక్ట్గా సర్ది టూర్ వీడియోస్ కూడా పోస్ట్ చేశాను మన ఛానల్లో అయితే.
అబ్బా, ఏం కాడు కాదు.
మరి ఎండలో వచ్చినాయి కాలక. అమ్మ, కింద పెడితేనే మట్టి అంటిద్దాయి.
ఎండవడ పెట్టమని
చెప్పులు వేసుకుంటే చెప్పుల మీద పడిద్ది, మళ్ళీ అటు క్లీన్ చేసుకోలేక నేను అబ్బా.
డాడీ బ్రష్ నిండా అవుతుంది అన్న
మరి అవ్వకూడదు, ఎందుకవుతుంది?
నేను కాళ్ళు నేను నుంచోనే.
వల్ల కదా నేనైతే కూర్చొని
నీకే ఏడకొచ్చాక ఉంటది.
అంత ముందు బుద్ధి అయితే నుంచొని
ఇలాగే తీయలేకపోతున్నా నేను.
నీ ఫోన్ కదా వచ్చేది?
పై పైన బారు నువ్వు కూడా.
యా,
నేను పైన పోతున్నాను
ఎందుకు
ఆడ తీసా
ఫస్ట్లో తీసిన నేనైతే నీళ్ళు పట్టడం అవి తీసే.
ఇదే ఫైనల్, నెక్స్ట్ ఫైనల్ కదా.
విముక్తి
సరిపోతుంది కానీ దానికి వేస్తే బాగుంటుంది, దానికి దానికి రాదంట.
ఇగితే చూద్దాం.
దేనికి?
గేట్కి కొద్దిగా అది పొయ్యగలుగుతాం పెయింట్.
లేదు అయిపోయింది,
నీ దగ్గర లేదాక?
నా దగ్గర ఉంది ఇక. వస్తే ఇది తీసుకురాము.
తాతయ్య దాంట్లో దేంట్లో పోసి
ఎక్కడెక్కడ గాళ్ళు
ఇదిగో నా దగ్గర ఉంది.
ఏడు కొద్దిగా ఉంది.
నాకు మాత్రం ఆరెంజ్ కనిపిస్తుంది.
ఆడ ఆరెంజ్ ఏడెల్లో ఉంది, ఆడ ఆరెంజ్ ఉంది. ఇట్లుంటే కలర్.
లైటింగ్ ఫోకస్ నా మీద అట్లా అయితే ఏం చేస్తాం? నా బ్రష్తో కలపనా?
మరి బయటికి పోకపోతే ఎట్లా మరి?
బయటికి పో. బయటికి పోవటం అంటే రింగ్ వేస్తాం కదా, బయటికి పోతాం.
ఆ?
బయట దాన్ని అట్లా వస్తుంది పైపు.
అట్టొచ్చినా అంతగా గోడ అయితే అంతగా పర్లే గోడ అంతగా దానికి ఫస్ట్కి పై వాసనకి.
పైపు వేస్తాం, ఇట్లా వస్తుంది పైపు ఇక పక్కన.
అవును, నేను అనేది టేతో
పక్క వస్తున్నాయి. గట్టిలా బాగా
ఆడ పట్టుకున్నా.
రెండున్నర పెంచమన్నారుగా, రెండున్నర అంటే అక్కడ వస్తుంది.
ఎక్కడ ఎక్కడ రా మళ్ళీ ఇందే ఏదది పైది ఏది పైది ఏదిరా పైది వదులు అదేనా? చూడండి రెడ్డి గారు ఎక్కడ కాదు మీరు చెప్పండి చూడు అలా గుర్తుపెట్టు.
రెండున్నర అంటే ఇప్పుడు ఇవన్నీ
మీ మీ దుర్మార్గం కాదని చెప్పండి ఆ కొరత.
రెండున్నర అంటే ఇక్కడికి వస్తుంది.
మళ్ళీ మూడన్నా రేపు వచ్చింది పైకి రేపు పెరిగిద్దిగా
మూడు మూడు మెక్కచ్చి వచ్చేది చేయండి నాకు.
మూడు మూడు అడుగులు
రేకు మూడు రావాలా?
రేపు
కటింగ్ మూడు వస్తే మళ్ళీ ఇంకో రేకు ఇంకొక అరడుగు పెరిగింది. అది సార్ చెప్పేది. మెక్కచ్చిగా మూడు రేకు రేకు
రేకుతోని రేకుతోని అట్టయితే ముప్పై అంగుళాలు పెట్టినాను.
రెండున్నర పెడితే సరిపోతుంది.
అక్కడి నుంచి
ముప్పై అంగళాలు తాత నేను చెప్పింది.
ఎక్కడ పెట్టినావు?
ఇక్కడ నుంచి ముప్పై అంగళాలు చెప్పాను.
ఎంత వచ్చింది మొత్తం?
రెండు అడుగులు ఆరు అంగళాలు చెప్పాను మీకు.
అవును, మొత్తం ఎంత వచ్చింది మీకు ఇక్కడ అంతా? తీసేయి.
కరెక్టేగా.
అంటే తెలిసింది నాకు.
ఫ్రెష్గా ఇది
ఇప్పుడు ఆ మొక్క ఎలాగో మనకి
పెట్టుకో. అది
వేస్తే అంత దా పైపు ఎంత ఉందో అంత చెరుసగం చేయండి.
ఇదే
అది కట్ రావట్లేదు, కటింగ్ కాదండి అది మీకు కట్ చేయట్లేదని.
సరే చేయట్లేదా?
మీకు వేస్ట్ ఏం పోవండి, రెండు అంగుళాలు మూడు అంగుళాలు పోతలే కానీ దాని నుంచి కింద
శుద్ధ ముక్క ఒకటి ఉందమ్మా.
రైనా.
దారం చూద్దాం.
ఎంత టాకా పెట్టింది తర్వాత వంట పచ్చి పెట్టినవేరా
కిందకి ఆన్ చేస్తారా? అది
నువ్వు మామూలు టాకా పెట్టి తర్వాత తీద్దాంలే కానీ దారం ఎత్తడానికైనా.
బిల్డింగ్
ఎంత ఎంత వామ్మో, అంత రేటు ఉందండి ఇక్కడ. ఎంత ఉంటుంది? పాతిక ఉంటుంది కదా. ఆ? ఆ, మా ఊరు
అప్పుడు ముక్కు సరిపోద్ది దీనికి.
ఇద్దరు స్టాండ్ వేసుకుంటే
అదే ఒక ఒకటి వేసుకుంటే స్టాండ్.
ఇది ఎనభై ఒకటి కింద అనుకుంటున్నాను.
ఇవి కూడా యూట్యూబ్లో పెడతారా?
ఆ.
కిందదండి, మేము గూగుల్ లేదు కిందది రెండోది.
అవును, రెండోది కింద నుంచి.
ఎందుకు పైపులు సరిపోతాయా?
పైపులు సరిపోయినట్టు కదా.
రెండే ఉన్నాయి, ఇంకా రెండు తెచ్చినట్టున్నారు.
అక్కడ అక్కడ ఎత్తెత్తే పోయేదేగా. ఇప్పుడు ఆ రజనంతా దాంట్లో ఇరుక్కుపోద్ది.
సిమెంటే ఉంది, రజన్ లేదు పాలేదు. సిమెంటే ఉంది, రజన్ లేదు పాలేదు.
ఆ సిమెంట్ కాదు తల్లి, ఆ పైపులు రజన అది. ఊడిసేస్తే అంత సిమెంట్ ఆండి వచ్చింది. మాటికి ఎట్ట పడుకోవాలి?
ఏ
అది లేదు కదా, బూసి వచ్చిందిగా
ఏది?
లెగ్ బాక్స్.
ఏ ఎట్టపోయింది? వాళ్ళు ఆడితే పోవటం ఏంటండి?
అదే ఎక్కువ ఇది పవర్ ఎక్కువ ఇదిగా, దానికి ఏమైందో ఏంది వచ్చిందో పోయింది. నేను అట్టడికి చెప్పా పోతరా నాయన అంటే పోదులేండి అన్న.
వదిలే.